నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు మన ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఈ సమావేశంలో చాలా కీలకమైన అంశాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చర్చించే అవకాశం ఉందని కూడా మనకున్న సమాచారం. మరి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్న నేపథ్యంలో అసెంబ్లీలో అనుసరించవలసిన వ్యవహార శైలి, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడాలి, ఒకవేళ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలా లేదా, ఇప్పటివరకైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి అసెంబ్లీకి వెళ్ళనని చెప్పి వచ్చేసిన తర్వాత ఇప్పటివరకు అసెంబ్లీకి వెళ్ళలేదు, ఎమ్మెల్యేలు కూడా వెళ్ళలేదు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడంలో కూడా చాలా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందంటున్నారు. మరి ఇంతకుముందే ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, అసెంబ్లీకి రాకపోతే ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుందని చెప్పి ప్రభుత్వంలో పెద్దలు రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రాను అని చెప్పేసి బయటకు వెళ్ళిన తర్వాత చాలా నెలల పాటు అసెంబ్లీకి రాలేదు. ఏం జరిగింది? రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు రకరకాల వ్యాఖ్యలు చేయడం కూడా మరి గతంలో జరిగిన దానికి ఏం సమాధానం చెప్తారు, ఇప్పుడేం జరిగింది, దీని గురించి ఎవరు భయపడే అవసరం లేదు అని చాలా సున్నితంగా అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రేపు జరుగుతున్న తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో జరిగే సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా మరి ఆ శాసన మండలికి కానీ అసెంబ్లీకి కానీ వెళ్లకుండా ఉండేలా నిర్ణయం తీసుకోబోతున్నారా, లేదంటే ఎమ్మెల్యేల వరకు అసెంబ్లీకి వెళ్ళమని వాళ్ళకి ఏమైనా అడ్వైజ్ చేస్తారా, మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కానీ రేపైతే ఒక కీలక నిర్ణయం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నుండి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ దిశగా వాళ్ళతో చర్చించి ఫైనల్గా ఏం చేయాలో కూడా ఒక ఆలోచన చేసి నిర్ణయం చేస్తారని కూడా మనకున్న సమాచారం. మరి దాదాపుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసెంబ్లీకి వెళ్ళకపోవచ్చు అనేది చాలా క్లారిటీగా సమాచారం వస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అయితే అసెంబ్లీకి వెళ్తారా, వెళ్ళే వాళ్ళని వెళ్ళమంటారా, లేదంటే ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దు, అవసరమైతే చట్టపరంగా శాసనసభ సంబంధించిన అధికార యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకున్నా కూడా దేనికి వెనకాడవద్దు, అన్నిటికీ సిద్ధంగా ఉందాం అని చెప్పి ఏమైనా దిశానిర్దేశం చేస్తారా? ఎమ్మెల్యేలకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు? మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా లేవు అని మాత్రం వైసీపీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం. మరి వైసీపీ ఎమ్మెల్యేలతో రేపు జరిగే సమావేశంలో ఎలాంటి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలతో ఆ పార్టీ ముందుకు వెళ్ళబోతుందో చూద్దాం. మరి thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with NAAC A grade. BDS మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.